హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి పాలకూర పెసరపప్పు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే ఎప్పుడు పాలకూర తెచ్చినా ఇదే కాంబినేషన్లో ట్రై చేస్తారన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఈ శనగపప్పు అన్నది వేగాలి. ఇది వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని అది కూడా కాస్త వేగిన తర్వాత ఇందులో రెండు పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకున్నానండి, అవి కూడా వేసేసుకుని మిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు అన్నవి బాగా వేగిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ అన్నది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పది నిమిషాల ముందు పెసరపప్పు నానబెట్టుకున్నానండి. టూ టేబుల్ స్పూన్ పెసరపప్పు అన్నది నానబెట్టుకున్నాను. ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది అన్నమాట. ఆ పెసరపప్పుని వాటర్ ఏం లేకుండా తీసి వేసేసుకుని పప్పు అన్నది కూడా కాస్త ఫ్రై అవ్వాలి. ఆయిల్లో వేగితే పప్పు అన్నది టేస్ట్ బాగుంటుంది. ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత నేను రెండు కట్టలు పాలకూర తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా ఇది వేసేసుకుని పాలకూర అన్నది మగ్గనివ్వాలన్నమాట. ఆయిల్లో బాగా మగ్గాలి పాలకూర అన్నది. ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం, మగ్గుతుంది. చూసారా, పాలకూర అన్నది మగ్గింది కదా. ఒకసారి కలిపేసుకుందాం. ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, అదేవిధంగా రుచికి సరిపడా ఉప్పు. పాలకూరలో ఆల్రెడీ కొంచెం ఉప్పు ఉంటుంది కదండి, కాబట్టి చూసుకుని వేసుకోవాలి ఉప్పు అన్నది. ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ కారం అన్నది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకొకసారి మూత పెట్టేసుకుందాం, మళ్ళీని కాస్త మగ్గుతుంది. చూసారా, ఇప్పుడు ఇందులో ఒకసారి బాగా కలిపేసుకుని ఇందులో పాలు అన్నది పోసుకోవాలండి. చిన్న గ్లాసుడు పాలు పోసుకుంటే సరిపోతుంది. వేసేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం.
ఇది దగ్గర పడిందంటే రెడీ అయిపోయినట్టేనండి. చూసారా, రెడీ అయిపోయింది పాలకూర ఫ్రై అన్నది. ఇలా ఒకసారి ట్రై చేయండి. పాలు పోసుకోవడం వల్ల కమ్మదనం వస్తుంది. కంపల్సరీ పాలు పోసుకుని పట్టు ట్రై చేయండి. రెడీ అయిపోయింది, సర్వ్ చేసేసుకుందాం. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.